అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడక ముందే 2013లో 194 మోడల్ స్కూల్ తెలంగాణ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మోడల్ స్కూళ్ళల్లో 13 నుంచి 2024 అంటే 11 ఏళ్ల నుంచి టీచర్లు ఒకే స్కూల్లో పనిచేస్తున్నారు. ఒకే దగ్గర 11 సంవత్సరాలు పనిచేయటం వల్ల పని ఎలా ఉంటుందనేది తమ దృష్టిలో లేనిది కాదు. వారి బదిలీలు మరియు ప్రమోషన్లు ఇచ్చే ప్రక్రియ ఉంది, కోర్టులో కూడా ఉన్నట్టుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్లకు బదిలీలు చేస్తే, పదోన్నతులు కల్పిస్తే ఆ పాఠశాలలు సక్రమంగా నిర్వహించే అవకాశం ఉంటుందని చెప్పి తమ ద్వారా తెలియజేస్తున్నా. అదే పాఠశాలకు సంబంధించి నాన్ టీచింగ్ పోస్టులు ఒక్కటి కూడా రెగ్యులర్ పోస్టులు లేవు. 4 పోస్టులు ఉన్నాయి కానీ అవన్నీ అవుట్సోర్సింగ్లో ఉన్నాయి. అందులో టీచర్లు చనిపోయినప్పుడు వాళ్లకు కంపాషనేట్ అపాయింట్మెంట్ అవకాశం లేదు. దాదాపు 25 మంది టీచర్లు చనిపోయారు స్కూల్ ఏర్పడ్డాక. వాళ్ళ కంపాషనేట్ అపాయింట్మెంట్ కొరకు ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలని చెప్పి తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు నోట్ చేసుకోండి.